ఓం సత్యధర్మస్వరూపాయ పాపపంక నివారిణే అహింసా ధర్మవక్త్రాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానంద స్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము పద్నాలుగవ అధ్యాయము ధ్యాన విధులు. మాండవ్య మహర్షి పుణ్యకీర్తి మహారాజుతో, ఇప్పుడు నీకు భోజనం తరువాత చేయవలసినవి ఏమిటో చెప్తాను, సుఖప్రదమైన ఆ విషయాలను విను. భోజనానంతరం యతులకు ఏలకులు, లవంగం, సొంటి మొదలైన వాటిని నోటిని శుద్ధి చేసుకోవడానికి సమర్పించాలి. తరువాత వాళ్ళకి నమస్కరించి వాళ్ళని వదిలిపెట్టాలి. ఆ తరువాత బ్రాహ్మణులకు తాంబూలం ఇచ్చిన తరువాత దక్షిణను కూడా ఇచ్చి వాళ్ళను వదిలిపెట్టాలి. తరువాత విష్ణువుకు సంబంధించిన అనేక కథలను వింటూ పగలంతా గడిపి తరువాత సంధ్యావందనం చేసి రాత్రి హోమాన్ని కూడా చెయ్యాలి. తరువాత ఇంతకుముందు చెప్పినట్టుగా దేవతలను ఎనిమిది ఉపచారాలతో పూజించాలి. నీరాజనాన్ని గొప్పగా ఇచ్చి దేవతలను చక్కగా అనుగ్రహింప చేసుకోవాలి. అనేక ఉపచారాలతో మంచి విప్రులను మళ్ళీ శక్తి కొద్దీ సంతోషపరచాలి. వసంతకాల పూజను చెయ్యడం కోసం శుభప్రదమైన మండపాలను ఏర్పాటు చేసుకోవాలి. అనేక రకాల చెట్ల ఆకులతో ఆ ప్రాంగణానికి పైన కప్పి ఆ మండపం క్రింద భూమిని మాత్రం నీటితో తడపాలి. గులకరాళ్ళు లేకుండా అక్కడ ఇసుకను చల్లాలి. అక్కడ తెల్లని వస్త్రాన్ని పరిచి బ్రాహ్మణులను పూజించాలి. చల్లని నిర్మలమైన నీటితో వారి పాదములను కడిగి ఆ తర్వాత ఆ నీటిని వ్రతం చేసేవారు తన తలపై చల్లుకోవాలి. వారికి చందనమును పోసి చైత్రవ్రత ఫలాన్ని పొందడం కోసం వారిని ఎనిమిది ఉపచారాలతో చక్కగా పూజించాలి. నీటిలో చక్కగా నాని మొలకెత్తుతున్న శనగలను, పంచఖాద్యములను కలిపి నైవేద్యంగా సమర్పించాలి. రాగి పాత్రలో అరటి పండ్లను, గోధుమలను, దక్షిణను పెట్టి దానిపై వస్త్రాన్ని కప్పి ఆ బ్రాహ్మణులకు ప్రత్యేకంగా సమర్పించాలి. ఆ తరువాత సూర్యుని యొక్క వేడిమి వలన కలిగిన తాపాన్ని పోగొట్టుకోవడానికి చక్కని మిరియాల పొడి, పంచదారలను కలిపి తయారు చేసిన పానకాన్ని ఇవ్వాలి. ఆ తరువాత శుభప్రదమైన ఆవు పాలను, చెరుకు రసాన్ని, దివ్యమైన నేరేడు పండ్ల రసాన్ని ఇవ్వాలి. నేరేడు పండ్లను కూడా ఇచ్చి తాంబూలాన్ని సమర్పించాలి. మెడలో పూలమాలలను కూడా వేసి గౌరవించి బ్రాహ్మణులకు ప్రత్యేకంగా విసనకర్రలను కూడా ఇవ్వాలి. ఆ తరువాత అనేక ఉపచారములతో పూజించిన నీటి కుండను అనగా పాత్రను కూడా ఇవ్వాలి. వస్త్రములు, దోసపండ్లు, దక్షిణను కూడా సమర్పించి ఆ బ్రాహ్మణులందరికీ నమస్కరించి వదిలిపెట్టాలి. ఈ విధంగా చైత్రవ్రతం చేసే మానవుడు వసంతకాల పూజను పూర్తి చేయాలి. ఒక జామున్నర సమయం గడిచిన తరువాత, నాలుగున్నర గంటలు గడిచిన తరువాత సమస్త దేవతలను తలుచుకొని భార్యాసహితుడై పవిత్రమైన నేల మీద పడుకోవాలి. జలే రక్షతు వారాహ స్థలే రక్షతు వామనః అటవ్యాం నారసింహశ్చ సర్వతః పాతు రాఘవః. నీటి యందున్నప్పుడు యజ్ఞ వరాహస్వామి, భూమి యందున్నప్పుడు వామనమూర్తి, అడవుల యందున్నప్పుడు నరసింహస్వామి, ఇక మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నా అన్ని చోట్ల రఘురాముడు రక్షించెదరుగాక. హనుమానంజనాసూను వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో మితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోక నివారణః లక్ష్మణ ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ఏవం ద్వాదశ నామాని కపీంద్రస్య మహాత్మనః సాయంకాలే ప్రభాతే చ నిద్రకాలే చ ఇహ పఠేత్. సర్వవిఘ్నహరే తస్య సత్యం సత్యం వదామ్యహం. ఏవం సుత్మా దక్షిణస్యాం ప్రాచ్యాం వాద సదా నరః. ఈ విధంగా హనుమంతుని పన్నెండు నామాలను ప్రాతకాలంలోనూ సాయంకాలం పూట రాత్రి నిద్రించేటప్పుడు చదువుకునే మానవుడికి కలగబోయే సమస్త ఆపదలను, ఆటంకాలను హనుమ తొలగిస్తాడు అనే మాట ముమ్మాటికి నిజము. కనుక అందరూ కూడా ఈ పన్నెండు నామాలను తలుచుకొని తూర్పుకి గాని దక్షిణానికి గాని తలపెట్టుకొని ఎల్లప్పుడూ నిద్రించాలి. ఇది ప్రతినిత్యము చేయవలసిన పని. ఓ పుణ్యకీర్తి మహారాజా, ఇకపై చైత్రమాసంలో చెయ్యవలసిన దానములను గురించి చెప్తాను, శ్రద్ధగా విను. మార్గే ద్వగానం యో మర్త్యః ప్రపాదానంచ చైత్రకైః మార్గే ఛాయాం తు యః కుర్యా యః కుర్యా స్వర్గే చ మహీయతే. చైత్రమాస వ్రతం చేసేవాళ్ళు బాటసారుల దాహాన్ని తీర్చడం కోసం దారిలో చలివేంద్రాన్ని పెట్టించి నీటి దానం చెయ్యడం, దారిలో అలసట తీర్చుకోవడానికి నీడను ఏర్పాటు చెయ్యడం తప్పక చెయ్యాలి. అట్లా చేసినవాడు స్వర్గలోకానికి చేరుకుంటాడు. అందువంద అందువలననే చైత్రవ్రతం చేసేవాడు దాహం వేసిన వాడికి నీటిని, అలసిన వాడికి నీడని, గాలి కావలసిన వానికి విసనకర్రను దానం చెయ్యాలి. నీరు, గొడుగు, విసనకర్రలను సూర్యుడు మీనరాశిలో ఉండగా దానం చేయడం అత్యంత విశేషం. చైత్రమాసేతు సంప్రోప్తే బ్రాహ్మణాయ కుటుంబినే అదత్వోదక కుంభంతో చాతకో భువి జాయతే. చైత్రమాసం రాగానే కుటుంబంతో ఉన్న బ్రాహ్మణునికి నీటితో నిండిన కుండను ఇవ్వనివాడు ఈ భూమిపై చాతక పక్షిగా పుడతాడు. చైత్రంలో నీటిని ఇవ్వడంతో పాటుగా మనసుకు ఆహ్లాదాన్ని కలిగించే చక్కని పడకను దానం చెయ్యాలి. అద్దమును, తాంబూలమును, బెల్లమును కూడా దానం చెయ్యాలి. నేతితో నింపిన కంచుపాత్రను, చెరుకు రసాన్ని, గోధుమలను, పెరుగు అన్నమును, ఉసిరికాయను, మామిడి పండును, పల్చని వస్త్రములను, పుస్తకమును, కమండలమును దానం చెయ్యాలి. యతులకు దండమును, మఠములలో నూనెను దానంగా ఇవ్వాలి. ఓ పుణ్యకీర్తి మహారాజా, ఇప్పుడు చైత్రమాసంలో ఇవ్వాలని చెప్పిన ఈ దానాలన్నింటినీ తప్పక ఇవ్వాలి. కేవలం వినడమే కాదు, మనసులో ఉంచుకొని ఇవ్వాలన్న కోరికతో ఉండాలి. పద్నాలుగవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓం సహనాభవతో సహనో భునక్తో సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.